హలో ఎవ్రీవన్, ఈరోజు శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం కోసం చెప్పుకుందాం. ఇది భారతదేశం కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. అనంత పద్మనాభుడు అనగా నాభి బొడ్డు యందు పద్మము కలిగి అనంతం లేనివాడు అని అర్థము. ఇది శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిన ఆలయము. ఈ ఆలయం నిర్వహణ ప్రస్తుతము ట్రావెన్కోర్ రాజకుమారికి చెందిన ధర్మకర్త ఆధ్వర్యంలో సాగుతుంది. ఇది మలయాళం, తమిళంలో తిరువనంతపురం అనగా నగరం అని పేరు. ఇది సిటీ ఆఫ్ లార్డ్ అనంతం అని పిలుస్తారు. అనంత విష్ణువు రూపము. ఈ ఆలయం చరశైలి, ద్రావిడ నిర్మాణ శైలి రెండిటికి క్లిష్టమైన కలయికలో నిర్మించబడింది. ఇందులో ఎత్తైన గోడలు, 16వ శతాబ్దం గోపురానికి కలిగి ఉంటుంది. ఈ సాంప్రదాయ ప్రకారం కేరళలోని కాసరగోడ్ జిల్లాలోని కుంబల్లో అనంతపూర్ సరస్సు దేవాలయం దేవత అసలు ఆధ్యాత్మిక స్థానంగా పరిగణింపబడింది. వాస్తుపరంగా ఈ ఆలయం కొంతవరకు తమిళనాడు రాష్ట్రము కన్యాకుమారి జిల్లా తంజావూర్లోని ఆదికేశవ పెరుమల్ ఆలయానికి ప్రతిరూపము. ప్రధాన దైవము పద్మనాభ స్వామి అంటే శ్రీ మహావిష్ణువు అనంతాశయ భంగిమలో అనంతమైన పాము ఆదిశేషుపై శాశ్వతమైన యోగ నిద్రలో కొలువై ఉంటారు. పద్మనాభ స్వామి ట్రావెన్కోర్ రాజకుమారికి చెందిన దేవత. ట్రావెన్కోర్ మహారాజు మూలం తిరుమవరల్ రామవర్మ ఆలయానికి ప్రస్తుత ధర్మకర్త. ఇంక ఈ ఆలయ చరిత్రలోకి వెళ్తే ట్రావెన్కోర్ రాజకుటుంబాలు చరవంశానికి చెందినవారు. అలాగే కులశేఖర సన్యాసి ఆర్మిల్ సంతతి వారు. ఈ ఆలయము శ్రీ మహావిష్ణువు 108 దివ్య దేశముల్లోనూ ఒకటి. 108 దివ్య దేశములలో అంటే శ్రీ మహావిష్ణువు ఆలయం ఉన్న దివ్య క్షేత్రాలన్నింటిలో అని అర్థము. శ్రీమద్ భాగవతంలో బలరాముడు తన తీర్థయాత్రలో భాగంగా ఫాల్గుణం అంటే ప్రస్తుత శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయంను దేవాలయం అనే దర్శించినట్లు, ఇక్కడ ఉన్న పంచపర్సలలో అంటే పద్మతీర్థాలలో స్నానం చేసినట్లు, అలాగే 10,000 ఆవులను బ్రాహ్మణుకు దానం చేసినట్లు తెలుస్తుంది. అల్లూరు రచించిన దివ్య ప్రబంధంలో కూడా ఈ ఆలయం ప్రస్తావించబడింది. ఇది 6వ శతాబ్దం నుండి 9వ శతాబ్దం మధ్య వరకు ఈ ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అప్పుడు ఈ ఆలయం సుందర గోపుర నిర్మాణం జరిగింది. ఈ ఆలయం ప్రస్తుతం తిరువట్రల్ శ్రీ ఆదికేశవ పెరుమాళ్ ఆలయానికి ప్రతిరూపము. ఈ ఆలయము కారణంగా కేరళ రాజధాని నగరానికి తిరువనంతపురం అనే పేరు వచ్చింది. తిరు అనంతపురం అంటే దేవుడైన శ్రీ అనంత పద్మనాభుని పవిత్ర ఆలయము అని అర్థము. ఈ నగరానికి అనంతపురం, సాయనంతపురం అనే మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. ఆనందం అంటే పద్మనాభ స్వరూపమే. హిందూ ధర్మం భగవంతుడి రూపం సచ్చిదానందం అని చెప్తారు. సంపూర్ణ సత్యం, సంపూర్ణ జాగృతి, సంపూర్ణ ఆనందం అనే అర్థము.
అనంత పద్మనాభుడి ఆలయము అత్యంత పురాతనమైనది. ఈ ఆలయం పేరునే తిరువనంతపురానికి ఈ పేరు వచ్చింది. ఒకప్పుడు దీన్ని పట్టువేల్ పిల్లమర్ అనే నాయనర్ కుటుంబ నిర్వాహకులు చూసేవారు. కాలగమేనా ఈ ఆలయం ట్రావెన్కోర్ సంస్థాపకుడైన మట్టెన్ వర్మ చేతికి వచ్చింది. వారు తమ పద్మనాభ దాసునిగా ప్రకటించుకొని ఆలయంలోని శంఖాలనే తమ రాజ్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. ప్రస్తుతం గోపురానికి 1568లో నిర్మించారు. ఈ ఆలయంలో మూల విరాట్ను 12 8 సాలగ్రామాలతో తయారు చేశారు. ఈ భారీ విగ్రహాన్ని చూడటానికి 3 ద్వారాల గుండా చూడాలి. అది ఆదిశేషుపై పవలించినట్లుగా ఈ విగ్రహాన్ని మొదటి ద్వారం నుండి గమనించవచ్చు. తలభాగం మధ్య భాగం గుండా వస్తే బొడ్డు, అందులో పుట్టిన తామర పువ్వు, మూడో ద్వారం ద్వారా చూస్తే పాదభాగం కనిపిస్తుంది. ఆలయ గర్భంలోని ప్రధాన దైవమైన పద్మనాభుని అనంతాశయము భంగిమలో అంటే అనంతశేషుని తల్పం మీద యోగ నిద్ర ఉంటుంది. ట్రావెన్కోర్ మహారాజు తనకు తానే పద్మనాభదాసుడనని నామకరణం చేసుకున్నాడు. ముఖద్వారం వద్ద హిందూ ధర్మం మీద విశ్వాసం ఉన్న వారికి మాత్రమే ప్రవేశం ఉన్న ప్రకటన ఉంటుంది. భక్తులకు లోపల ప్రవేశించడానికి ప్రత్యేకమైన వస్త్రధారణ చేయాలని నియమం కూడా ఇక్కడ ఉంది. స్థల పురాణము తాళపాక గ్రంథం ఆధారంగా కలియుగం ప్రారంభమై 950వ రోజు తులవంశ బ్రాహ్మణి ఋషి దివాంకరము సారథ్యంలో విగ్రహ ప్రాణప్రతిష్ఠ ఆలయ నిర్మాణం జరిగినట్లు తెలుస్తుంది. విష్ణు భక్తుడైన దివ్యాకముడు తపస్సు ఆచరించి శ్రీ మహావిష్ణువు 2 సంవత్సరాలు బాలుని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ బాలుని ముఖవర్చస్సుకు తన్మయుడై ఉండి తన వద్ద ఉండిపోమని కోరాడు. అందుకు బాలుడు అంగీకరించి తను వాత్సల్యంతో చూడాలని, అలా జరగని నాడు వెళ్ళిపోవడానికి ఆంక్షలు విధించాడు. అందుకు అంగీకరించిన ఆ ముని ఆ బాలుని అమిత వాత్సల్యంతో చేస్తూ బాహ్యపు చేష్టలను ఓర్చుకుంటూ అనంతునితో జీవించాడు. ఒకరోజు దివ్యాంకుడు పూజ సమయంలో సాలగ్రామాన్ని ఆ బాలుడి నోటిలో ఉంచుకొని పరిగెత్తాడు. అందుకు ముని బాలునిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. తనకు ఇచ్చిన మాటను ముని తప్పాడని భావించి ఆ బాలుడు నన్ను చూడడానికి వస్తే అరణ్యంలో కనిపిస్తానని చెప్పి అదృశ్యమయ్యాడు. ఈ సంఘటన ముని చింతించి తను చేసిన తప్పును తెలుసుకొని ఆ బాలుని తిరిగి దర్శించుకోవాలని తలంపుతో ముని అరణ్యబాట పట్టగా క్షణకాలం పాటు కనిపించిన ఆ బాలుడు అనంతరము ఒక మహావృక్ష రూపంలో నెలకొని శ్రీ మహావిష్ణువు శేషశయ్యుడిగా ఉన్న రూపంలో కనిపించాడు. ఈ మహామునిత్వము రూపం ద్వారా 5 కిలోమీటర్ల దూరం వ్యాపించి శిరస్సు తిరువల్లం అన్న గ్రామం వద్ద, పాదాలు త్రిప్పపూర్ వద్ద కనిపించాయి. అటువంటి భారీ విగ్రహాన్ని మానవ వృత్తులు దర్శించడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించమని వేడుకున్నాడు. ముని విన్నపాన్ని మన్నించి స్వామి ప్రస్తుత రూపంలో కనిపించగా ఈ విగ్రహాన్ని తెచ్చి అనంత పద్మనాభపురంలో ప్రతిష్ఠించినట్టు కథనం. ఆలయ నిర్మాణం అంచెలంచెలుగా జరిగినట్లు తెలుస్తుంది. సుమారు 5వ శతాబ్దంలో చరమాన్ పెరుమాళ్ అనే రాజు ఆలయాన్ని మొదటి పునాది వేశారు ఆధారాలు తెలుపుతున్నాయి. ఈ రాజు హయాంలో ఆలయంలో పూజారులు, పాలనా ఉద్యోగాలు నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ 1050వ సంవత్సరంలో స్థానిక పాలకులు ఆలయ ప్రాకార నిర్మాణం తెలుస్తుంది. తర్వాత 1335 నుంచి 1385 సంవత్సరం మధ్య కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన విక్రమార్కుడు వర్మ అనే రాజు ఆలయ పాలన వ్యవహారాలను స్వాధీనం చేసుకున్నాడు. ఆయన హయాంలో 1375 సంవత్సరాలు అల్పిసి ఉత్సవాల్ని ప్రవేశపెట్టారు. ఈ 6 మాసాలకు ఒకసారి ఉత్సవం జరుగుతుంది. 10 రోజుల పాటు సాగే ఉత్సవము నేటికి కొనసాగుతూనే ఉంటుంది. అనంత పద్మనాభ స్వామి ఆలయ గది రహస్యాలు. 2011లో ఆలయ పాలక మండలి గుడి నేలమట్టంలో 6 రహస్య గదులను గుర్తించారు. ఈ గదులను తెరవాలని సుప్రీంకోర్టు తీర్పుతో 5 గదులను తెరిచగా ఫలితంగా 5 గదుల్లో అపారమైన సంపద ఉన్నట్లు గుర్తించారు. A, B, C, D, E, F అనే ఆంగ్ల అక్షరాల ప్రకారము ఈ గది పేర్లు పెట్టారు. మొదటి A, B, C గదులు తెరిచారు. వాటిలో 20 పెద్ద బంగారు హ్యాండిల్తో కూడిన ఒక జగ్గు, ఒక బంగారు కలం, ఇంకా 340 వరకు బంగారు జగ్గులు, 30 వెండి దీపాలు, శివుడి విగ్రహాలు, ఇతర బంగారు ఆభరణాలు రాశుల కొద్దీ ఉన్నట్లు గుర్తించారు. ఇవి కాకుండా తీసుకున్న కొద్ది బంగారం కంకణాలు, ఉంగరాలు ఇంకా వగైరా ఉన్నాయి. ఉత్తర వైపు రూమ్ డి, ఆగ్నేయంలో రూమ్ ఎఫ్ను తెరిచారు. ఈ గదుల్లోని అపారమైన బంగారము, వజ్రాలు నెలకొన్నాయి. వీటిని విలువ లక్షల కోట్లు ఉంటుందని అంచనా. గదులు తెరవక ముందు అప్పటి వరకు అత్యంత సంపన్న ఆలయంగా ఉన్న తిరుమలను పద్మనాభస్వామి ఆలయం వెనక్కి నెట్టింది. ఆలయంలోని 6వ గది ఇప్పటి వరకు తెరవలేదు. అందులో బయటపడే సంపద సుమారు 5 లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా. గదులు తెరిచినప్పటికీ 6వ గది మాత్రం ఇంకా తెరవలేదు. నాగబంధం వేసి ఉండటంతో తెరవడం సాధ్యం కాదని పండితులు పేర్కొన్నారు. గదిలో ఇప్పటి వరకు ఉన్న 5 గదుల్లో ఉన్నటువంటి కంటే ఎక్కువ సంపద ఉంటుందని అక్కడ భక్తుల అంచనా. ఈ గదిలో ఎంత సంపద ఉంటుందో అనేది ఆ అనంతుడికే తెలియని రహస్యము. కొంతకాలం కింద వరకు ఈ ఆలయంలో నేలమల్లిలో లభించిన అనంతమైన సంపదను ట్రావెన్కోరు పాలకులు సంరక్షణగా ఉంటున్నారు. వేల కోట్లాదిని నిధిని రాసిన స్వామికి అర్పించి తరతరాలుగా వారిని సంరక్షిస్తున్నారు. ఇక ఈ ఆలయం సౌందర్యం మరియు ఆర్కిటెక్చర్కి వస్తే దేవాలయంలో రాతి మరియు కంచుతో చేసిన కళారూపము ఉంటుంది. దేవాలయం లోపలి భాగంలో అందమైన పెయింటింగ్లు మరియు మోరల్ చిత్రాలు ఉంటాయి. వీటిలో పవలించిన అంటే పడుకొని ఉన్న భంగిమలో విష్ణుమూర్తి నడత పోయబడి ఉంటుంది. దేవాలయంలో బలిపీఠ మండపం మరియు ముఖ మండపం వంటి ఆసక్తి నిర్మాణాలు కూడా ఉంటాయి. వివిధ హిందూ దేవతామూర్తుల యొక్క అందమైన శిల్పాలతో ఈ హల్లులు అల్లరించబడి ఉంటాయి. ఇక్కడ భక్తులు మదిరి దోచే మరో నిర్మాణము నవగ్రహాల మండపము. దీని యొక్క పైభాగము నవగ్రహాలుగా కనిపిస్తూ ఉంటాయి. కారిడారు తూర్పు వైపు నుండి ఇది గర్భగుడిలోకి వెళ్తుంది. ఇది చాలా విశాలమైన కారిడారు. దీనిలో అద్భుతమైన అద్భుతమైన చెక్కబడిన 365కు పైగా గ్రానైట్ రాతి స్తంభాలు ఉంటాయి. తూర్పు వైపున ప్రధాన ద్వారానికి దిగువ ఉండే గ్రానైట్ ఫ్లోర్ని నాటకశాలి అని అంటారు. దీనిలోని దేవాలయంలో వార్షికంగా మలయాళంలో సాంప్రదాయమైన మీనం మరియు తుల్యంలో జరిగే 10 రోజుల ఉత్సవాలు సమయంలో కేరళ యొక్క సంస్కృతికి కళారూపమైన ఈ ప్రదక్షిణాలన్నీ జరుగుతూ ఉంటాయి. అనంత పద్మనాభ స్వామి దేవాలయం తెరిచే సమయము ఉదయము 3:30 నుండి 4:30 వరకు నిర్మల దర్శనము, 6:30 నుంచి 7 గంటల వరకు, మళ్ళీ 8 గంటల నుంచి 10 గంటల వరకు, 10 నుంచి 11 వరకు, 11 నుంచి 12 వరకు, సాయంత్రం వేళ 5 నుంచి 6:15 వరకు, ఇలా రాత్రి 7:20 వరకు తెరవబడి ఉంటుంది. పండగ సీజన్లో దేవాలయం తెరిచి ఉండే సమయాలు మారుతూ ఉంటాయి. ఈ టెంపుల్కి డ్రెస్ కోడ్ ఉంటుంది. కేవలం హిందువులు మాత్రమే ఈ దేవాలయానికి ప్రవేశించడానికి అనుమతి ఉంటుంది. దేవాలయంలోకి ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా డ్రెస్ కోడ్ పాటించాలి. పురుషులైతే లుంగీ ధరించాలి, స్త్రీలైతే సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి.
Please like and subscribe, hit the bell icon. Thank you for watching.